గ్రహణం ప్రారంభమయ్యే కంటే ముందు, ఇది సంపూర్ణ చంద్రగ్రహణం గనుక 12 గంటల ముందు వేదకాలం ప్రారంభమవుతుంది. వేదకాలము అనంటే గ్రహణము సంభవిస్తున్నటువంటి సమయం లోపల మనకు గ్రహణం కంటే ముందే వాతావరణం లోపల మనకు అనూహ్యమైనటువంటి మార్పులు కనబడతాయి. దాన్నే వేదకాలం అంటాం. అయితే 7వ తారీఖు నాడు ఉదయం 9:57 నుండి వేద ప్రారంభమవుతుంది. రాత్రి 9:57కు గ్రహణం ప్రారంభమవుతుంది కనుక 12 గంటల ముందు అంటే 9:57కు వేద ప్రారంభమవుతుంది. ఈ గ్రహణము అంత్యం వరకు కూడాను ఈ వేదకాలం ఉంటుంది. కనుక భోజనాలు, ప్రత్యాబ్దికాలు, తిథి ప్రయుక్త ఆబ్దికాలు ఉంటాయి. అవన్నీ కూడాను 9:57 లోపల చేసుకోవడము చాలా మంచిది. అంటే ఆరోగ్యవంతులు భోజనము 9:57 లోపల ముగించుకోవడం మంచిది. 9:57 లోపల తిథి ప్రయుక్తమైనటువంటి ప్రత్యాబ్దికాలు ఏవైనా ఉన్నట్టయితే వాళ్ళు కూడాను 9:57 లోపల పూర్తి చేసుకోవడం మంచిది. మనకు శాస్త్రము కొంత వెసులుబాటు కూడాను కల్పించింది. అందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ నియమాలు, విధి విధానాలు మనకు కల్పించబడినాయి ఋషులు. కాబట్టి పిల్లలు, వృద్ధులు, అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు, గర్భిణీ స్త్రీలు, వీళ్ళందరూ కూడాను మధ్యాహ్నం 12:30 వరకు ఈ భోజనాది ప్రక్రియలన్నీ కూడాను ముగించుకోవచ్చు అనేటువంటి విషయం కూడాను మనకు ధర్మశాస్త్రంలో చెప్పబడి ఉంది.